నెల్లూరు జిల్లా కావలి స్థానిక ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఎమ్మెల్యే కావ్య క్రిష్ణా రెడ్డి పాల్గొన్నారు. జాబ్ మేళాలో పాల్గొన్న యువతి యువకులకు సూచనలు సలహాలు తెలియజేశారు. నిరుద్యోగ యువతి యువకుల జీవితాలలో ఆనందం నింపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక పరిశ్రమలు తెస్తున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరికి క్రమశిక్షణ ముఖ్యమని అన్నారు. ఏ పనినైనా కష్టంగా కాకుండా ఇష్టంగా చేయాలని అప్పుడే జీవితంలో ఎదుగుతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఆర్ కళాశాల ప్రిన్సిపాల్ రాజ్ కుమార్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. కావలి చరిత్రలో.
మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి నెలలో కూడా ఒక మెగా జాబ్ మేళా నిర్వహించమని మనకు ఆదేశాలు ఇవ్వడం.
ఇదే వయసు. ఒక్కసారి రాజీ పడితే జీవితంలో మనం ఇంకొక అందరూ ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నారంటే మనం ఎనభై సంవత్సరాలు బతకతామనుకుంటే డెబ్బై మిగతా అరవై సంవత్సరాలు కష్టాలు బాధలతో బతకాలి. కానీ ఈ నాలుగు ఈ మూడు నాలుగు సంవత్సరాలు మీరు కష్టపడి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళగలిగితే రాబోయే యాభై ఐదు సంవత్సరాలు మీరు సుఖంగా జీవించగలరు. యాభై ఐదు సంవత్సరాలు రాజుగా బతకాలంటే ఇప్పుడు కష్టాలు అనుభవించాలి. కాబట్టి మీరు గమ్యం వెతుక్కోవాలి. మీ గమ్యం పర్ఫెక్ట్గా ఉండాలి. వేసుకునే దారి సక్రమంగా ఉంటే మీ జీవితం కూడా సక్రమంగా ఉంటుంది. వంకర టింకరగా వేసుకుంటే తల్లి కోసమో, తండ్రి తిడుతున్నాడనో, పక్కింటి వాళ్ళు నవ్వుతున్నారనో, క్లాస్మేట్స్ అందరూ ఎదిగిపోతున్నారు నేను కూడా చేయాలని అక్రమైన మార్గాల్లో పోతే మీ జీవితం కొంతకాలానికే నాశనం అవుతుంది. ఇప్పుడు అందుకనే మీ అందరికీ కూడా నేను ఒక్కటే చెప్తున్నా, ప్రభుత్వాలు, ఇంతమంది అధికారులు, మేము అందరూ కోరుకునేది మన బిడ్డలు ఉన్నత స్థాయికి రావాలని మేము కోరుకుంటున్నాం. అందరూ మేము చెప్పేవాళ్ళమే, కానీ ఇన్నేది మీరు. చెప్పేవాడు చెప్తున్నాడు కానీ ఇంట్లో ఆపితే మీ జీవితం ఇబ్బందులు పడుతుంది. ఎంతోమంది మనం చూడండి, ఒక ఇంట్లో ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలు పుడితే ఒక బిడ్డ ప్రయోజకుడు అవుతున్నాడు, ఒక బిడ్డ ప్రయోజకుడు కావటం లేదు. తల్లి పెంపకంలో లోపమా, తండ్రి పెంపకంలో లోపమా, ఎక్కడుందో లోపం ఒక్కసారి మీరు మననం చేసుకోండి. లోపం ఎప్పుడు కూడా మన చేతిలో ఉంటుంది. క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పిన గురువు నలభై మందిని కూర్చోబెట్టి పాఠాలు చెబితే కొంతమందికి ఫస్ట్ క్లాస్ వస్తుంది, కొంతమంది సెకండ్ క్లాస్ వస్తుంటే గురువు చెప్పిన పాఠంలో లోపం ఉందా, మీరు చదివిన పుస్తకంలో లోపం ఉందా అంటే అన్నిటికీ లోపం మీ మనసే. ఆ మనసును మీరు కంట్రోల్ చేసుకోగలిగితే, ఆ కన్ ఆ మనసుతో నువ్వు కాన్సన్ట్రేట్ చేయగలిగితే నీకంటే తోపు లేరు, నీకంటే హీరో లేరు, నీకంటే హీరో లేరు. కాబట్టి మీరు ఈరోజు ఉద్యోగాలకు వచ్చారు, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినా ఇంటర్వ్యూలో పాస్ అయినా ఇది కాదు మీ గమ్యం.
ప్రతి నడక, పుట్టినప్పుడు మనం దూగాళ్ళ, కానీ దూగాడేటప్పుడు వంద సార్లు పడ్డాం, లేచి నిలబడ్డాం, పడ్డాం, కానీ ఫీల్ కాల. సైకిల్ తొక్కాలనుకున్నాం, మోకాలు చెప్పులు పగిలిని, కానీ ఫీల్ కాల. ఒకటే ఒకటి ఎయిమ్, సైకిల్ తొక్కాలి. ఎక్కి హ్యాండిల్ వదిలి తిరిగిన రోజు అప్పుడు గర్వంగా అనుకున్నాం, ఏ సబాష్, నాకంటే ఇప్పుడు హ్యాండిల్ పట్టుకోకుండా సైకిల్ తొక్కే స్థాయికి వచ్చాను. రేపటి మీ జీవితం కూడా అలాగే వస్తుంది. ఏది కూడా సుఖంగా రాదు, కష్టపెట్టి వస్తుంది. కష్టం పడే కొంది అప్పుడు ఆ కష్టం మీ కాళ్ళ కిందకి వస్తుంది. అప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూనే ఉంటుంది. అవమానాలు ఉంటాయి, హేళనలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. వెంకటేశ్వర స్వామి ఉన్నాడు ఏడు కొండల మీద, ఏడు మెట్లు ఎక్కిన రోజు వెంకటేశ్వర స్వామి నీకు దొక్కాడు. అంటే జీవితంలో తొలి ప్రయత్నం విఫలం, తర్వాత నిరాశ, తర్వాత అవహేళన, తర్వాత మళ్ళా ప్రయత్నం, అప్పుడు వస్తుంది సక్సెస్. ఆ సక్సెస్ రావడం కొరకు ఇన్ని ఇన్ని అబద్ధ ఇన్ని రకాల అభద్రతా భావాలను మీరు పుణికి పుచ్చుకోవాల్సిందే, ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. కాబట్టి విజయం అనేది ఎప్పుడు కూడా మనకు వస్తుంది అనే ఒక కాన్ఫిడెన్స్తో మీరు పోండి. ఈరోజు చిన్న ఉద్యోగానికి మీరు ఇంటర్వ్యూస్కి వచ్చారు. మీరు చేసేది మీ స్థాయికి చిన్నదని నమ్మండి. ఈ చిన్నదే మీ జీవితానికి సోపానం అని ఆలోచించండి. ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే మనం గమ్యం ఎక్కుతాం. మిద్దె ఎక్కాలంటే తొలి మెట్టు ఎక్కాలి, మెట్టు మెట్టు ఎక్కితేనే మనం గమ్యం చేరుతాం. ఈరోజు ఈ చిరు ఉద్యోగం మీ జీవితం నుదుటి రాతను మార్చబోతుందని ఆలోచించండి. ఈ కావలిలో మీ పరిమితమైనటువంటి మీ భాష, కావలిలో పరిమితమైనటువంటి మీ స్నేహం, కావలిలో పరిమితమైనటువంటి మీ లాంగ్వేజ్ ఈరోజు మారాలంటే కొత్త ప్రాంతానికి మీరు వెళ్ళాలి. అక్కడే కమ్యూనికేషన్ పెంచుకోవాలి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మనం ఒదగాలి, ఒదిగే కొంది ఎలా ఎదగాలి, సుపీరియారిటీ ముందు సబార్డినేట్ ఎలా ఉండాలి. ఎవ్వరు కూడా సుపీరియర్ మిమ్మల్ని ఎదగటానికి ఒప్పుకోడు. మీ ఒబీడియన్స్ని బట్టి, మీ క్రమశిక్షణ బట్టి, మీ ఆలోచన బట్టి ఎదుటి వ్యక్తిని ఎంత కన్వే చేసుకుంటూ ఇవన్నీ జరగాలంటే ఈ చిరు ఉద్యోగం ఈ చిరు ఉద్యోగంలో మీరు చేరండి, దూర ప్రాంతాలకు వెళ్ళండి. అది కష్టమైన ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టి తల్లి తండ్రి పాకెట్ మనిస్తే మనం బతుకుతున్నాం. రేపటి మన స్వశక్తి మీద ఐదు ఐదు వేల రూపాయల జీతమా లేదా పదివేల రూపాయల జీతమా పదిహేను వేల రూపాయల జీతమా అనేది కాదు, ఎంతో కొంత ముందు నీకు ఒక కాన్ఫిడెన్స్ని పెంచుద్ది. ఈ సందర్భంగా మీకు ఒక్క విషయాన్ని చెప్తున్నా. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎంకామ్ పూర్తి చేశా. నాది కఠినమైన పేద కుటుంబం. అప్పటికి నేను పూరింట్లో నివసిస్తున్నా. మా నాన్న చాలా పేదరికం. మేము ఒకటే ఆలోచించాం, పదిహేను వందల రూపాయల జీతానికి పదిహేను వందల రూపాయల జీతానికి సంతనూతలపాడులో నా తొలి ప్రస్థానం లెక్చరర్గా ప్రారంభించా. కావలిలో కృష్ణాపురం ఎక్స్ప్రెస్ ఎక్కి ఒంగోలులో దిగి అక్కడి నుంచి ఒంగోలు రైల్వే స్టేషన్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు టౌన్ బస్ ఎక్కి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి సంతనూతలపాడుకి వెళ్ళి అక్కడ పిల్లలకి పాఠాలు చెప్పి సాయంత్రం మళ్ళీ అదే విధంగా క్రమంలో కావలికి వచ్చి కావలిలో దాదాపు తొమ్మిది వందల మంది స్టూడెంట్స్కి ట్యూషన్లు చెప్పే కామర్స్ నేను చెప్పబట్టే ఆనాడు నేను పదిహేను వందల రూపాయలను ఆలోచించలా. ఎస్, ఒక మనిషిగా పుట్టాం, మనిషిగా పోయే లోపల ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలి. మనిషిగా పుట్టాం, నన్ను కన్న తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలి. మనిషిగా పుట్టాం, ఈ సమాజానికి ఏదో ఒకటి ఇవ్వాలి నేను. ఇవన్నీ జరగాలంటే ఇంట్లో పనుకోవటం కాదు, ఎంతదైనా సాధన చేయాలనుకున్నాం. పదిహేను వందల రూపాయల జీతంతో నా జీవితాన్ని స్టార్ట్ చేశా. టూ ఇయర్స్ తర్వాత కావలి జేబీ కాలేజీలకి తొమ్మిది వేల రూపాయల జీతంతో పార్ట్ టైం లెక్చరర్గా వచ్చా. తర్వాత నాకు వ్యాపారం మీద మక్కువతో అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు మీ ముందు ఈ స్టేజ్ మీద మాట్లాడే అవకాశానికి వచ్చానంటే రేపటి రోజు కూడా ఇదే స్టేజ్ మీద మీకు రావాలి. ఆల్టర్నేటివ్ జరుగుతూ ఉంటుంది, కానీ వీలైనంత వరకు మీకు ఎలిజిబిలిటీ ఉన్న అన్ని ఇంటర్వ్యూలు అటెండ్ కండి. ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఒక్కొక్కటి నేర్చుకుంటారు మీరు, ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఒక్కొక్కటి నేర్చుకుంటారు. మీరు నేర్చుకోవడంతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి అన్నిట్లో పార్టిసిపేట్ చేయండి. వీలైనంత వరకు అందరికీ ఉద్యోగాలు వచ్చేదానికి తట్టుగా చూస్తామని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మళ్ళా భవిష్యత్తులో అతి తొందరలో సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన అన్ని కంపెనీలు తీసుకొచ్చి సాఫ్ట్వేర్ జాబ్ మేళా కూడా తొందరలో కావాలని ఏర్పాటు చేస్తామని కూడా మీకు అందరికీ కూడా మాటిస్తున్నాం. అందరికీ జాబ్స్ రావాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.